రామన్ chit fund private limited ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల ఉచిత పంపిణీ.
బహు చక్కగా చెప్పారు కదా.
Raman chit funds private limited advocates colony వారు గత 15 సంవత్సరాలుగా ఓరుగల్లు వాసుల్లో మట్టి గణనాథులను పూజించడం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఉచితంగా శ్రేష్టమైన మట్టితో తయారు చేసినటువంటి గణపతి ప్రతిమల్ని అందజేస్తున్నారు. సో ఈ ఇయర్ కూడా మనం కూడా పిఓపి విగ్రహాలని కాకుండా మట్టి గణనాథుల్ని పూజిస్తూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం కావాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో అడ్వకేట్స్ కాలనీ వారు మరింత సంఖ్యలో 2000కి పైగా మట్టి గణనాథుల్ని పంపిణీ చేయడం కోసం అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మీరు కూడా రండి గణనాథుల్ని.
మూషిక, ఈ పాటలో ప్రకృతి గురించి బహు చక్కగా చెప్పారు.
మరియు రెడ్ ఎఫ్ఎం వారు సంయుక్తంగా మట్టి గణనాథులను ఉచితంగా జనాలకు అందిస్తున్నారు స్వామి. జై.